Hello sir.
వచ్చేసాం రా. ఏ ఫ్లోర్ మీది?
Fourth floor sir, 401. Sir నమస్తే సార్.
నమస్తే.
రండి రండి. అడ్రస్ ఏమైనా కష్టమైందా సార్?
అబ్బాయి లేదురా, ఇందులో గూగుల్ లేదు కదా.
ఓ నమస్తే అండి.
నమస్తే.
Sundaram.
Hello sir.
Hi man.
రామ్మా కూర్చో.
Hi Sundar.
Hello అండి.
సుందర్, మీ ఆవిడేది?
మీనాక్షి సార్ వాళ్ళు వచ్చారు.
వస్తున్నానండి.
వచ్చేస్తుందండి.
హాయ్, నమస్తే. నమస్తే.
ఈయనెవరు?
మా ఫ్రెండ్ అభి సార్.
ఏం చేస్తుంటావా?
అసిస్టెంట్ డైరెక్టర్, డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నా.
మంచి కథలు ఏమైనా రాసావా?
రాయాలి. మంచి ఆటోబయోగ్రఫీ రాద్దామని చూస్తున్నా.
ఎవరిది?
వీడు.
సార్ హెచ్ఎం, అదే హెడ్ మాస్టర్.
ఓ నమస్తే అండి. చాలా చెప్పండి మీ గురించి.
ఏం చెప్పాడు?
మంచి మాటలే అండి.
ఓ.